Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call 9059052378, 9059052379.
Sir మీరు గతంలో కూడా చెప్పారు, ఎప్పుడు కూడా మీరు నవ్వుల పాలయ్యి కూడా 10 మందిని నవ్వించారు. ఎప్పుడు మీకు కాన్ఫ్లిక్ట్ రాలేదా? అది
నేను అది కాదు కదా సరే. ఇప్పుడైతే కొద్దిగా అలవాటు అయిపోయింది అనుకోండి. మోహన్ బాబు గారు ఎట్లా అంటాడు ఇప్పుడు, ఏమయ్యా బాబు మోహన్ చాలా బలిసిందయ్యా నీకు, రాబయ్యా.
ఎలా అంటారు సార్?
ఇంకొకరు మాటలు రాసి వెళ్ళండి అయ్యంటే మళ్ళీ ఇప్పుడు నేను అన్నట్టుగా వాడు వాడు చస్తాడు.
బ్రహ్మానందం గారి గురించా?
ఇప్పుడు పురుగుల మందు తాగుతాడు ఆ బ్రహ్మానందం.
అయ్య బాబాయ్.
అందుకని అనను ఇప్పుడు నేను.
కానీ హైలైట్ ఏంటంటే మీది సౌందర్య గారిది డ్యూయట్.
ఒక పాట ఒక కమెడియన్ చేస్తే 365 రోజులు ఆడటం అంటే
చినుకు చినుకు అందెలతో చిటపట చిరు సవ్వడితో.
సినిమా పరిశ్రమలో ఎంతైనా మీకు బాగుండేది కదా లైఫ్ మంచిగా,
అందరు గౌరవించారు, అందరూ ప్రేమించారు.
కుట్రలు ఎప్పుడు లేవు కదా సార్?
అది కూడా చూసిన
మీ ప్రయాణంలో మీరు కలిసిన దిగ్గజాలు, ఆ వ్యక్తులు ఇప్పుడు మిస్ అవుతారు కదా సార్ మీరు చాలా. అంటే ఇప్పుడు ఒక్కసారి కళ్ళ ముందు కాలం మారిపోయింది, అదే కాలం మారింది తెలుస్తోంది.
కనపడట్లే అలాంటి వాళ్ళు. కోడి రామకృష్ణ గారు షూటింగ్కి వస్తే అదొక పిక్నిక్ స్పాట్ లాగా కనపడేది. ఎవడికి వాడే ఆ జబర్దస్త్ నుంచి వచ్చినవాడు వాడొకడు వీడొకడు వీడొకడు.
చూసారా సార్ నా బిగ్ బాస్ ఎప్పుడైనా? దుఃఖం, ఎంత దుఃఖం సార్, ఎంత విషాదం చూసారు జీవితంలో, తీరని లోటు సార్ అది.
అబ్బో అబ్బో, ఎటు చూసినా వాడే కనపడతాడు.
ఐడ్రీమ్ మీడియా సగర్వంగా సగౌరవంగా సమర్పిస్తోంది సిల్వర్ స్క్రీన్ లెజెండ్స్. నటులు బాబు మోహన్ గారిని మనం ఎన్నో సందర్భాల్లో కలిసి ఉంటాం, కానీ ఆయన హృదయం ఎంత పెద్దదంటే అందులో దాగున్న విశేషాలు, విషయాలు బోలెడన్ని. కేవలం నటులుగా మాత్రమే కాకుండా ఒక గొప్ప వ్యక్తిగా, గొప్ప నాయకుడిగా, రాష్ట్రానికి మాజీ మంత్రిగా ఎన్నో సేవలు అందిస్తూ ప్రజలతోనే ఆయన జీవితం అంతా కొనసాగింది. అండ్ ఇప్పుడు గత 5-6 నెలలుగా ఎక్కువగా కనిపించట్లేదు. మరి పొలిటికల్గా యాక్టివ్గా ఉన్నారా లేదా, ఆయన నటనా ప్రయాణంలో జ్ఞాపకాలు ఏ విధంగా ఆయన ఎప్పుడు అలా వచ్చి తట్టి లేపుతుంటాయి, ఈ విషయాలన్నీ తెలుసుకుందాం ఇవాళ. చాలా అందమైన ఆయన ఇంటి ప్రదేశంలో ఒక చెట్టు ఉంది, నా వెనకాల ఉండే చెట్టు. ఆ చెట్టు అంటే బాబు మోహన్ గారికి చాలా ఇష్టం అట. ఆ చెట్టు కింద ఆ నీడలోనే చేస్తున్నాం ఇవాళ ఇంటర్వ్యూ. సార్ నమస్కారం, సాదర స్వాగతం
Very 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 happy.
Sir.
మా పాత టైగర్ అప్పుడు కావాలని టీవీలో అక్కడ కనపడంగానే కాసేపు చూసి స్వప్న చూసుకున్నాం అని పోయేది.
సార్
అలా స్వప్న గారు మళ్ళా ఈ ఈ ఇంటర్వ్యూకి రావడం నాకు చాలా హ్యాపీగా ఉంది. నేను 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 వెనక్కి వెళ్ళిపోయాను మళ్ళా అప్పటి రోజులకి.
అవును సార్, గొడుగు పట్టుకుని ఒకసారి చేసాం మనం. ఎందుకంటే మీకు గుర్తుందో లేదో, ఒకరోజు వర్షం వస్తుందో లేకపోతే గొడుగు ఊరికే పట్టుకున్నాం ఫస్ట్ ఇంటర్వ్యూలో.
<laughs> కాదు కాదు, వర్షం వస్తుంది, ఆ గొడుగులు ఉన్నాయి, గొడుగులు వేసుకొని చేసాం.
చినుకు చినుకు అందెలతో. అవును, అనుకోకుండా అది ఆ విధంగా అప్పటి నుంచి ఇప్పటి వరకు సార్ ఫుల్ గ్లామర్ మీది అలా పెరుగుతోంది.
<laughs> అయ్యో!
బాగా సన్నగా అయ్యారు ఈ మధ్య.
అవును, స్లిమ్ అయ్యా. అంటే స్లిమ్ అని కాదండి, ఫుడ్ మానేశాను. ఓన్లీ ఫ్రూట్స్, ఫ్రూట్ జ్యూసులు, రాగి జావా, అలా రాగి మాల్ట్తోనే ఎక్కువ కలుపుతున్నాను. భోజనం చూడక ఒక 6 నెలలు అయింది.
అబ్బో!
ఇలా చూడక, తిని చూడక కాదు.
అది అది కానీ అనిపిస్తలేదా ఏమైనా తినాలని?
<chuckles>
ఇంకా అప్పుడప్పుడు ఉంటుంది కదా సార్.
అనిపించింది. నిన్ననే టెస్ట్ చేశాను చికెన్ తింటే ఎట్లుంటుందని. కానీ దాన్ని చూసి ఇట్లని ఏ వద్దు అన్నా. ఎందుకు ఏమో
ఎందుకట్లా? అంటే వైరాగ్యమా లేక హెల్త్ గురించేనా?
కాదు, తినలేదు కదా వద్దులే ఏమో అట్లా అనిపించిందండి. అసలు చికెన్ చూస్తే నేను ఆవురు ఆవురు అనేటోడిని. అది చూసి వద్దులే అన్నాను. కొందరు అది తినమని నన్ను ఫోర్స్ చేసిన ఎంత ఫీల్ అయ్యారు పాపం. వాళ్ళ ఫేసులో చూస్తే నేను భోజన ప్రియుడిని 100%. నాన్ వెజ్ లేకుండా ఏనాడు ఉండని వాడిని. అలాంటిది నేను ముట్టుకొని వద్దు అన్నానంటే ఇక్కడికి దాకా తెచ్చి రాత్రే మళ్ళీ రాగి జావ తాగునని పడుకున్నాను.
అదే మరి
<chuckles> నవ్వుకున్నా నేను. ఏంటో అంటే అది ఏదో వద్దని కాదు, దానికోసం ఏదో శపథాలని కాదు, కానీ వద్దు అనుకున్నాను అంతే. అది నాకు నా బ్లడ్లో ఉందిలేండి కొద్దిగా. నేనేదన్నా వద్దంటే గీత గీస్తే అది వద్దేగా.
క్రమశిక్షణ అనుకుంటే ఒక్కసారి కమిట్ అయితే నా మాట నేనే విన్ను, అంతేనా?
అవును. అంటే అది మళ్ళీ అట్లా కూడా కాదండి, వద్దు అంతే
వద్దు తెలుసుకుంటారు.
నేను పాన్ తినేవాడిని, రోజుకు 30 పాన్లు తినేవాడిని, 35 పాన్లు తినేవాడిని.
మిట్టపానా?
మీట కాదు, కాశ్మీర్ కిమాం అది కొంచెము
అంటే ఆ కత్తా గిత్తా అంతా వేస్తారు, అది ఎర్రగా అవుతుంది.
నా ఫోను రూ. 5, రూ. 35. దాంట్లో వేసేది రూ. 5 ఏదో అదేందో వేస్తారు దాంట్లో, గుమ్మునగా ఉంటుందన్నమాట స్మెల్లు.
కానీ అంటే
అయితే ఆ పాను నేను ఒక కాన్స్టిట్యుయెన్సీ నుంచి వస్తున్నాను. నేను కాన్స్టిట్యుయెన్సీ ఎంట్రన్స్లో కూడా సంగారెడ్డిలో ఒక పాన్ షాప్ చూసుకున్నాను. ఆడికి ఎట్లా కట్టాలి ఏంటి అంతా నేర్పించుకొని పెట్టుకున్నాను. సాయంత్రానికి తక్కువ అయితే ఒక 4-5 అన్న ఉండాలి హైదరాబాద్ రావడానికి. నేను అక్కడ కట్టించుకొని వచ్చేవాడిని అనమాట. ఆడ కట్టించుకున్నాను, అప్పుడే తీసుకున్నాను. నేను మళ్ళీ మెయిన్ రోడ్ ఎక్కినాకనే పాన్ వేసుకుంటా, మన మధ్యలో వేసుకోను. ఈ లోపల నాకు ఎస్పీ గారు ఫోను, బాబుమోహన్ గారు మీరు ఫలానా దగ్గర పాన్ తీసుకున్నారా అంటే అవును. వద్దొద్దు తినకండి అన్నాడు. ఏంటి అన్నా పాన్ తినొద్దు అంటాడు అని నేను ఇప్పి వేసుకోబోతున్నా. ఇంకొక ఫోన్ వచ్చింది. సాబ్ పాన్ నైకానా ఉస్మే జహరే అన్నారు. విషం ఉంది అని ఒక లేడీ ఏడుస్తుంది. ఏంటబ్బా అనుకున్నాను. అనుకొని నేను ఇట్లా పడేస్తున్నా, మళ్ళీ ఎస్పీ గారి ఫోను. సీరియస్గా చెప్తున్నాను, మీ పాన్లో విషం ఉంది, పాన్ తినకండి సార్, పడేయండి.
బాబోయ్!
సీరియస్గా అన్నాడు, పడేయండి. పడేసి వచ్చాను. ఏంటి ఎట్లయింది అనుకున్నాను. నా రేపటి నుంచి తినొద్దు అనుకున్నాను. మళ్ళీ ఈ రోజు వరకు తినలేదండి అసలు, అది గుర్తే రాలేదు నాకు పాను.
అది. కానీ ఎవరు చేసిండ్రు సార్ అది విషయం ఉందని?
పైగా అదంతా హిస్టరీ కథ జరిగింది, నాకు పెట్టారు పాన్లో పెట్టి లేపి.
కథ జరిగింది కానీ పొలిటికల్ అపోనెంట్స్ అంతేనా?
అవును.
ఓయమ్మో!
<laughs>
ఇది చాలా పెద్ద, ఎంత ప్రమాదం తప్పిపోయింది మీకు.
చాలా అంతే, దాన్ని ఎంతగానో చేసింది ఆయనే.
భగవంతుడి దయ.
పాన్ తినకరా ఇంకా కొంచెం పని ఉంది అన్నది ఆయనే. మరి పని
సో రెండు స్వామి కార్యం అయింది మిమ్మల్ని కాపాడాలని, మీ స్వకార్యం అలవాటు మానేయాలని, రెండు అయినాయి.
అప్పటి నుంచి నేను మానేశా.
అది.
మానేసినాక తినమన్నాడు, తిననన్నా. ఇక అదంతా గమ్మత్తుగా, అంటే ఏదన్నా వద్దనుకుంటే నేను పెద్దగా దాని గురించి పట్టించుకోనే కాదు.
అట్లా మీరు మానేసుకోగలుగుతారు. చాలా అంటే సినిమా పరిశ్రమలో ఎంతైనా మీకు బాగుండేది కదా లైఫ్ మంచిగా,
అందరు గౌరవించారు, అందరూ ప్రేమించారు, అది గ్రేట్.
అందరూ ఫ్యాన్స్ మీకు.
అందరూ ప్రేమించారు, అందరూ గౌరవించారు.
కుట్రలు ఎప్పుడు లేవు కదా సార్ సినిమా?
కుట్రలు ఎప్పుడు లేవు, కానీ ఈర్ష్యలు వచ్చినాయి.
అవును.
ఈడు మన కళ్ళ ముందే వచ్చి వెళ్ళిపోతున్నాడని ఒక్కళ్ళిద్దరికి, వాళ్ళు కూడా మళ్ళా కాంప్రమైజ్ అయ్యి సారీలు చెప్పి మళ్ళా గుంపులో కలిసి మళ్ళా మేమంతా కలిసి చేసాం. కానీ అది కూడా చూసిన ఆ టేస్ట్ కూడా, అంటే ఈర్ష, బాబు మోహన్తో చేయొద్దు, బాబు మోహన్ అసలు రోజు రోజుకి ఎదుగుతున్నాడు, వాడిని డౌన్ చేయాలి అనేవి కూడా వచ్చినాయి.
అవును. హ్మ్.